అందరికీ శుభోదయం, అందరికీ శుభ బుధవారం. ఈరోజు బుధవారం, జూలై ఫిఫ్టీన్త్. మేము అమెరికా నుంచి వచ్చినప్పటి నుంచి నేను నోటీస్ చేసే విషయం నేను వీడియో తీసుకుని పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఇవాళ ఇప్పుడు చేస్తున్నాను. ఏంటంటే అమెరికాలో నేను టీ చేయటానికి చాలా టైం తీసేసుకుంటుంది అక్కడ, ఆ చలికి ఆ ఫ్రిడ్జ్లో ఉన్నవి అన్నీని. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నాకు ఇంత ఫాస్ట్గా టీ అయిపోతుంది ఏంటి, మూడు నాలుగు కప్పులైనా సరే చాలా ఫాస్ట్గా అయిపోతుంది టీ అని ఒక్కటే ఆశ్చర్యం, అంత నవ్వు వస్తుంది మాకైతే. మేము పొద్దున్నే మేమిద్దరం ఒక కప్పు టీ తాగుతాము అలాంగ్ విత్ మ్యారీ బిస్కెట్స్. ఇది మా కిచెన్లో టైల్స్ చూపిస్తున్నాను, మేము తాగేది ఇలాగేను. ఇప్పుడు ఇది చేస్తున్నాను. తర్వాత కలర్ కూడాను చాలా బాగా వచ్చేస్తుంది. ఏవి ప్యాకెట్లైనా ఏవైనా మిల్క్ అయినా ఇంత కలర్ కూడా వచ్చేది కాదు అక్కడ. ఇదంతా ఎందుకు ఇంత మార్పు ఉంది అని అనిపిస్తుంది. ఎప్పుడొచ్చినా అంతే. ఇప్పుడు మూడేళ్ళకి వచ్చాము మేము, వచ్చి నాలుగో తారీఖున వచ్చాం, జూలై నాలుగు, ఇవాళ ఫిఫ్టీన్త్, జూలై ఫిఫ్టీన్త్. ఇన్ని రోజుల నుంచి ఆశ్చర్యపోతున్నాను, కానీ నా భావాలు చెప్పుకుని ఇట్లాగా షేర్ చేసుకోవటం అన్నది ఇవాళ జరిగింది. ఇండియాకి వస్తే ఇన్ని బెనిఫిట్లు ఉంటాయా, ఎంత ఈజీగా అయిపోతుందో అని అనిపిస్తుంది. టీతో సహా పని మనుషులు వస్తారు, చేసేస్తారు, వెళ్ళిపోతారు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, మనం ఎంతమందినైనా పెట్టుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు ఒక్కో పని కూడా చేసి వెళ్ళిపోతారు. మాకైతే వాచ్మ్యాన్ భార్య, గోపి భార్య అనుష చేస్తుంది. చిన్న పిల్లల తల్లి తను తను ఇప్పుడు వెళ్ళిపోయింది, లేకుంటే తన్ని కూడా చూపిద్దామని అనుకున్నాను, హాయ్ చెప్పమందాం అనుకున్నాను. ఇక్కడ లైఫ్ అక్కడితో పోలిస్తే ఎన్ని ఫెసిలిటీస్ ఉంటాయో అనిపిస్తుంది. మళ్ళా ఎక్కడిదక్కడే ఉంటుంది. పైగా మాది సియాటిల్ మూలంగాను ఇంచుమించు పది నెలలు కూడా చలి వాన అట్లానే గట్టిగా ఎండుండేది, రెండు నెలలే అంతే. అందుకని కొంత మరీని కష్టం అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నాకు డెబ్భై రెండేళ్ళు, కొత్త వాళ్ళకి తెలియదు కదా, నేను ఎవరో చెప్పలేదు కదా. నా పేరు కాంచనమాల, నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికా నుంచి వచ్చాము, ఇప్పుడు ఇండియాకి మూడేళ్ల తర్వాత వచ్చాము. ఒక ఆరు నెలలు ఉందామని వచ్చాము. ఇక్కడ ఫిజికల్ థెరపీ అవి చేయించుకుని మనుషుల్ని పెట్టుకుని లాస్ట్ టైం కూడా అలాగే ఉన్నాము, ఇప్పుడు కూడా అలాగే ఉందామని వచ్చాము. ఇప్పుడు ఇవాళ అయితే నాకు అసలు ఈ టీ కలర్ చూస్తే కూడా అదే తాజ్మహల్ పౌడరు, మిల్క్ అయితే చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ వాడేది హెరిటేజ్ వాళ్ళ మిల్క్ అనుకుంటా ప్యాకెట్లు. అన్నీ టేస్ట్ తేడా బాగుంటుంది అనిపిస్తుంది. కలరు తొందరగా వచ్చేస్తుంది. స్టవ్ హైలో కూడా పెట్టకుండానే ఇప్పుడే పెట్టాను, ఇంకొక పొంగు వస్తే అయిపోతుంది. హార్డ్లీ త్రీ ఫోర్ కప్స్కి గబా గబా ఇలా పెట్టానో లేదో స్టవ్ మీద అలాగా అయిపోతుంది. ఎంత ఆశ్చర్యంగానో వింతగానో ఉంటుంది. నవ్వు వస్తుంది, నవ్వు ఆశ్చర్యం అన్నీ అన్నీ వచ్చేస్తున్నాయి. అందుకని ఇవాళ ఇప్పుడు ఇది తీస్తున్నాను అనమాట. రెడీ అయిపోయింది టీ. ఇప్పుడు నేను మా వారు తాగేస్తాము. మీ అందరి టీ కూడా అయిపోయి ఉంటుంది. ఇవాళ మాకు పొద్దున్నేను. మేము ఉండేది హైదరాబాదు, అది చెప్పలేదు కదా. హైదరాబాదు డాక్టర్ ఎస్ రావు నగర్లో ఉంటాం మేము. ఇప్పుడు అక్కడి నుంచే మాట్లాడుతున్నాను. అందరికీ కూడా గణేష్ మహారాజు అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలి, అందరికీ ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించాలి, ఆనందకరమైన జీవితాన్ని సంతోషంగా ఉన్న దాంట్లోనే మనం తృప్తిగా ఉండేలాగా భగవంతుడు మనకి అటువంటి మైండ్ సెట్ని ప్రసాదించి మనల్ని కాపాడాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఒక కప్పు టీ తాగితే ఏమీ అయిపోదు ఆరోగ్యానికి, కానీ మరీ షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళైనా మేము షుగర్ వేసుకోవటం మానేసాం కూడాను. ఏది అలవాటు అయిపోతే అదే అలవాటు అయిపోతుంది కదా. మీరందరూ కూడాను చక్కగా టీని ఎంజాయ్ చేస్తూను జీవితాన్ని ఆనందకరంగాను మనం ఏదో ఒకటి మార్పులు చేర్పులు చేసుకుంటూ, ఇదిగో ఇప్పుడు టీ తాగితేనే హుషారుగా ఉంటుందని అనుకుంటున్నాం కదా, అది కూడా ఒక ఆనందమే కదా, ఇంత చిన్న విషయం టీ తాగటం అన్నది. అలాగా అందరూ కూడా ఆనందంగా గడపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అన్నపూర్ణ మాతాకి జై. నేను కిచెన్లో అన్నపూర్ణ మాత ఫోటో పెట్టుకున్నాను. ఇది మా చిన్నన్నయ్య విజయవాడ అన్నయ్య తెచ్చి పెట్టాడు. కిచెన్లో అన్నపూర్ణ మాత ఉండాలి అనే భావంతో నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఇవన్నీ ఇంకా రోజు దండం పెట్టుకోవటానికి, భగవంతుని ఎదురుగుండా ఉండి వంట చేసుకోవటం, ఎంతసేపు మన ధ్యాస ఉండేలాగా చూసుకుంటున్నాను అనమాట. నేను డైవర్ట్ అయిపోకుండాను అనవసరమైన విషయాలతోటి ఇలా తాపత్రయపడి నేను జీవిస్తున్నాను. Okay friends, thank you so much for watching all of my videos. Thank you to you all.